Good morning friends. డ్వాక్రా మహిళలు రుణం తీసుకొని వ్యాపారం చేసుకునే వారికి ఓ అద్భుతమైన అవకాశం ఇది. ప్రభుత్వం ప్రకటించిన ఈ వివరాలు పూర్తిగా వినండి, తర్వాత ఆచరించండి, మీకు డెఫినెట్గా ఉపయోగపడుతుంది ఈ వీడియో. 1,00,000 రూపాయల వరకు మీరు రుణం తీసుకుంటే, మీరు ఏదైనా వ్యాపారం చేసుకోవాలనుకున్నప్పుడు దాంట్లో 35,000 రూపాయలు ప్రభుత్వం మీకు సబ్సిడీ ఇస్తుంది. మిగతా 65,000 రూపాయలు కూడా బ్యాంకు రుణంగా తీసుకోవచ్చు. అలాగే 2 లక్షల రూపాయల యూనిట్ ఏదైనా మీరు తీసుకోవాలనుకున్నట్లయితే దాంట్లో దాదాపు 75,000 రూపాయలు మీకు రాయితీ వస్తుంది. ఉదాహరణకి 2 ఆవులు, 2 గేదెలు, గొర్రెలు, మేకలు ఇలాంటి షెడ్ వంటివి ఏమైనా తీసుకున్నట్లయితే 2 లక్షల యూనిట్కి సంబంధించి మీరు 75,000 రూపాయలు మీకు సబ్సిడీ వస్తుంది. ఇంకా పెద్ద యూనిట్ రాయితీ వివరాలు అన్నట్లయితే యూనిట్ ఖర్చు 2 లక్షల నుంచి 10 లక్షల వరకు తీసుకోవచ్చు. ఉదాహరణకి బేకరీలు, పేపర్ ప్లేట్స్ తయారీ, తర్వాత ఇవేనా కూడా 2 లక్షల నుంచి 5 లక్షల వరకు తీసుకోవచ్చు. వ్యవసాయ పరికరాలు అయితే వరి కోత యంత్రము, అలాగే రోటావేటర్ వంటివి 5 లక్షల నుంచి 10 లక్షల వరకు తీసుకోవచ్చు. వీటి రాయితీలు వచ్చేసి 1,35,000 రూపాయలు అనమాట. అంటే ప్రోత్సాహం అందిస్తున్న ఈ ఇతర వ్యాపారాలు, కిరాణా షాపులు, పచ్చళ్ళ తయారీలు, డైరీ ఫార్మ్స్, సిమెంట్ బ్రిక్స్ యూనిట్లు, అలాగే ఐస్ క్రీమ్ తయారీ, కారపొడి తయారీ, తేనె తయారీ, ఇవన్నీ కూడా అంటే గార్మెంట్స్, ఎంబ్రాయిడరీలు, జీడిపప్పు ప్రాసెసింగ్ యూనిట్లు, ఇవన్నీ కూడా డ్వాక్రా మహిళలకి తీసుకునే అవకాశం ఉంది. మంచి సబ్సిడీ కరెక్ట్గా యూటిలైజ్ చేసుకునే వారికి మాత్రం వండర్ఫుల్ ఆపర్చునిటీ అనమాట. ఉపయోగించుకోండి. All the best.